తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Yes, big breaking news చూస్తున్నాం. లోకేష్ కృషి ఫలించినట్టుగా తెలుస్తోంది. నేపాల్ నుంచి క్షేమంగా ఏపీ వాసులు వస్తున్నారు. లోకేష్ చొరవతో ప్రత్యేక విమానాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేక విమానంలో నేడు వారందరూ కూడా రాబోతున్నారు. మొత్తం నేపాల్లో రెండు వందల పదిహేడు మంది తెలుగువారు చిక్కుకున్నారు. అందరినీ కూడా తీసుకొచ్చేందుకు చర్యలు ప్రారంభించారు. ఇప్పటికే పలువురు ఇండియాకి వస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఆ వందలాది కుటుంబాలు కూడా ఊపిరి పీల్చుకున్నాయి. లోకేష్ పనితీరుపై సర్వత్రా ఇప్పుడు ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజలకి కష్టం వచ్చినప్పుడు వెంటనే ముందుకొచ్చి నిలబడే నేతలే నిజమైన నాయకులు అంటాం. అలాంటి నిర్వచనానికి నిలువెత్తు నిదర్శనం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ప్రకృతి విపత్తులు సంభవించినా దేశ విదేశాల్లో ఊహించని ఘటనలు, అల్లర్లలో తెలుగువారికి కష్టం వస్తే ఆయన చూపించే తెగువ, ఇచ్చిన భరోసా, వన్నంటే నిలిచిన తీరు గురించి చెప్పుకోనక్కర్లేదు. అచ్చం తండ్రిలానే తనయుడు లోకేష్ కూడా ఆ విధంగా ముందుకు వెళ్తున్నారు. తెలుగువారికి ఎక్కడ కష్టం వచ్చినా కూడా స్పందిస్తూ వీలైనంత త్వరగా వారి కష్టాలను తరిమి కొట్టి అండగా నిలబడుతున్నారు. తాజాగా నేపాల్ ఘటనతో లోకేష్ మంచి మనసు, పనితీరు ప్రపంచానికి తెలిసొచ్చేలా చేశారని కూడా చెప్పుకోవచ్చు. నేపాల్లో అల్లర్ల నేపథ్యంలో ఆ దేశంలో తెలుగువారి పరిస్థితి ఆందోళనకరంగా మారింది. దీంతో రంగంలోకి దిగిన లోకేష్ ఆ భయాన్ని దూరం చేస్తూ మీ ఆందోళన నా ఆందోళనే అన్నట్టుగా రాత్రింబవళ్లు కూర్చొని వారిని క్షేమంగా ఇంటికి తీసుకొచ్చేందుకు నడుం బిగించారు. రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు అలాగే కొంతమంది ఐఏఎస్ అధికారులతో కలిసి ఈ రెస్క్యూ ఆపరేషన్ కూడా కోఆర్డినేట్ చేస్తూ క్షేమంగా రాష్ట్రానికి రప్పిస్తున్నారు యువనేత. నేపాల్లో చిక్కుకున్న వారితో వీడియో కాల్లో మాట్లాడి మీకు మేమున్నాం, భయపడకండి అని కూడా లోకేష్ భరోసా కల్పించిన గంటల్లోనే చర్యలు ప్రారంభించారు. ప్రత్యేక విమానాలు ఏర్పాటు మొదట దేశంలోని తర్వాత మన తెలుగు రాష్ట్రాల్లోకి రప్పించే ఏర్పాట్లు షురూ అయ్యాయి. మొత్తం రెండు వందల పదిహేడు మంది పన్నెండు ప్రాంతాల్లో చిక్కుకుని సాయం కోసం ఆర్థించగా అందరినీ క్షేమంగా తీసుకొస్తున్నారు. ఇప్పటికే ఇరవై రెండు మంది క్షేమంగా ఇండియాకు చేరుకున్నట్లుగా కూడా మనకి బ్రేకింగ్ న్యూస్ లో సమాచారం అందుతుంది. మరికొందరు మార్గ మధ్యలో ఉన్నారు. సాయంత్రానికి అంతా వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇక్కడ లోకేష్ చొరవతో వందలాది కుటుంబాలు ధీమాగా ఉన్నాయి, సంతోషంగా ఈరోజు ఊపిరి పీల్చుకుంటున్నాయని కూడా మనం చెప్పచ్చు. విజువల్స్ లో కూడా మనం చూడొచ్చు. అందరూ కూడా ఆ కాఠ్మాండ్కి బయలుదేరే ఏర్పాట్లయితే అక్కడ మనకి క్లియర్ గా కనిపిస్తున్నాయి. మంత్రి లోకేష్ చొరవతో నేపాల్లోని పొఖారా నుండి పది మంది తెలుగు పౌరులు మధ్యాహ్నం కూడా ఆ ప్రత్యేక విమానంలో కాఠ్మాండుకు బయలుదేరినట్లుగా కూడా మనకు తెలుస్తోంది. వారంతా కూడా కొన్ని గంటల్లో కాఠ్మాండు చేరుకుంటారు. ఈ మధ్యాహ్నం కాఠ్మాండు నుంచి విశాఖ బయలుదేరే ఇండిగో విమానంలోనే వారందరినీ కూడా రాష్ట్రానికి తరలించే ఏర్పాట్లు చేస్తున్నారు అక్కడ అధికారులు. కాఠ్మాండు నుంచి ఏపీ పౌరులను రాష్ట్రానికి రప్పించేందుకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయినట్లుగా కూడా మనకి తెలుస్తోంది.
Chandrababu Naidu గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, ఎంపీ సానా సతీష్ గారికి, మిగతా అధికారులకి నా హృదయపూర్వక, మా పన్నెండు మంది గ్రూప్ తరఫున హృదయపూర్వక శుభ- ఆ, హృదయపూర్వక ధన్యవాదాలు. Okay, we are being evacuated today from the Simikot and we will reach Lucknow, Lucknow to Hyderabad and Hyderabad to Vijayawada. Thank you.